Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన వీడియో వచ్చేసి మెత్తళ్ళు గోంగూర కర్రీ చేసి చూపిస్తానండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాని. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఒక కట్ట గోంగూరని ఇలాగా కట్ చేసుకుని బాగా శుభ్రం చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఒక కేజీ మెత్తళ్ళకి ఒక కట్ట గోంగూర అయితే సరిపోతుందండి. ఇలా నేను ఒక కట్ట తీసుకుని శుభ్రం చేసుకుని పక్కకు ఉంచుకున్నాను. ఇప్పుడు మెత్తళ్ళు వచ్చేసి ఇలాగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. వీటికి ఉండే తల అంతా తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వీటిని కూడా పక్కకు ఉంచుకోవాలి. ఇవి వచ్చేసి 1 కిలో మెత్తళ్ళండి, పచ్చి మెత్తళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీ పెట్టుకుని దాంట్లోని ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని సన్నంగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి. మనకి 1 కిలో మెత్తల కర్రీకి ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని తీసుకుని ఇందులో వేసుకోవాలి. మీకు కావాలంటే గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు.
నేనైతే ఇలా గోంగూరని ఆకుల్లాగా వేసేస్తున్నానండి, ఏం కట్ చేయట్లేదు. ఎందుకంటే నేను లేతాకు తీసుకున్నాను కాబట్టి త్వరగా మనకి మగ్గిపోయి స్మాష్ అయిపోతుంది. ఈ గోంగూర అంతా కూడాని బాగా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల్లో ఈ గోంగూర అంతా కూడాని బాగా మగ్గిపోతుంది. తర్వాత ఇలాగా ఉంటుంది కదండి, ఇలాగ అయిపోయిన తర్వాత ఇందులోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది 1 స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల ధనియాల పొడి, కొద్దిగా అర స్పూన్ వరకు పసుపు, ఒక 3 స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పుని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవడం మాత్రం అవాయిడ్ చేయొద్దు, కంపల్సరీ ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మీరైతే టాస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు టాస్ చేసుకోవడం కుదరలేదని చెప్పేసి గట్టి పెట్టి కలిపేశాను. దాని మూలంగానే నాకు లాస్ట్లోని మెత్తలు త్వరగా ఉడికిపోతాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా అయిపోయింది. మీకు చూపిస్తాను వీడియో ఎండింగ్లోని.
ఇప్పుడు ఈ మసాలా మిశ్రమాన్ని అంతా కూడా చేపలకు బాగా పట్టించుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయండి. మీరైతే టాస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోని 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 8 నిమిషాల పాటు ఉడికిస్తేనే ఇందులో మనకు పులుపు స్మెల్ అనేది పోయి మంచి టేస్ట్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగైతే మనకి ఫైనలీ మనకి మెత్తలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్లీ వచ్చేసి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ మెత్తలు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేసుకుని మీకు ఎలాగ వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ ఎక్కువగా కలపొద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుని మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.